ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ ప్రక్రియ అయితే మొదలైపోయింది, అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళకి మనకి సండేనే, వాళ్ళకి సండేనే నామినేషన్స్, మనకు మండే నామినేషన్స్ టెలికాస్ట్ అవుతాయి కదా. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే పాత wild cards versus normal celebrities లాగా ఇక్కడ ఉంది. అంటే వైల్డ్ కార్డ్స్ నిన్న వచ్చిన వాళ్ళు వర్సెస్ అప్పటి వరకు ఉన్న వాళ్ళు అనమాట. అయితే నిన్నటి వరకు నామినేషన్స్ ఎలా ఉండేవి నార్మల్ సీజన్స్లో? ఒక రకంగా అంటే వాదించుకోవడం, డైరెక్ట్ నామినేషన్స్ ఉండేవి. కానీ ఈసారి అన్ని ఇండైరెక్ట్ నామినేషన్సే మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే బిగ్ బాస్ని డైరెక్ట్ నామినేషన్స్ ఎవరు చూడటం లేదు. అండ్ ఎందుకంటే వీళ్ళు వాదించుకోవడం వాదించుకోవడం వాదించుకోవడం, అసలు లాజిక్ లేకుండా బేస్ లేకుండా పాయింట్స్ జరుగుతున్నాయి. అందుకని ఇప్పుడు ఏం చేశాడంటే బిగ్ బాస్ అటు వైల్డ్ కార్డ్స్కి ఒక టాస్క్ పెట్టాడు, ఇటు అక్కడ ఉన్న వాళ్ళకి ఒక టాస్క్ పెట్టాడు. అసలు ఏంటి టాస్క్, ఎవరు నామినేట్ అయ్యారు అంటే డెమాన్ నామినేట్ అయిపోయాడు, తనూజ నామినేట్ అయిపోయింది, సుమన్ నామినేట్ అయ్యాడు, దివ్య నామినేట్ అయింది, భరణి గారు నామినేట్ అయ్యారు, రాము నామినేషన్లోకి వచ్చాడు, ఇమాన్యుల్ నామినేషన్స్లో లేడు, రితు నామినేషన్స్లో లేదు, కళ్యాణ్ ఆల్రెడీ కెప్టెన్ కాబట్టి తన నామినేషన్స్లో లేడు, సంజన గారు కూడా నామినేషన్స్లో లేరు. సో ఏంటి మ్యాటర్, ఏంటి అసలు ఏం చెయ్యాలి అనేది కనుక చూస్తే ఏం లేదు ఫ్రెండ్స్, అక్కడ ఒక రోప్ ఉంటుంది. ఓకే, ఆ రోప్ కోసం వీళ్ళందరూ పరిగెట్టాలి. బజర్ మోగంగానే రోప్ వస్తుంది, ఆ రోప్లో నుంచి ఒక బాల్ వస్తుంది. ఆ బాల్ కోసం వైల్డ్ కార్డ్స్ వాళ్ళందరూ పరిగెట్టాలన్నమాట. పరిగెట్టి ఆ బాల్ని ఎవరైతే తీసుకున్నారో ఆ బాల్ని తీసుకువెళ్ళి ఏం చేయాలి, ఒకళ్ళకి ఇవ్వాలి. ఎవరికి, పాత వాళ్ళు ఉంటారు కదా, వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓల్డ్ ఓజీస్ ఉంటారు కదా, ఓల్డ్ గ్యాంగ్స్టర్స్, వాళ్ళకి ఇవ్వాలి. సో వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళని నామినేట్ చేస్తారు. ఓకే, అలా నామినేట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరిని నామినేట్ చేయాలి. ఓకే, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తనూజ ఉంది. ఓకే, తనూజ ఏం చేస్తుంది, సుమన్ శెట్టిని నామినేట్ చేసింది అనుకోండి. సుమన్ శెట్టితో పాటు ఇంకొక పర్సన్ని నామినేషన్లోకి వేస్తుంది. సో ఇద్దరిని నామినేషన్స్లోకి వేసినప్పుడు అంటే రాముని అలాగే అక్కడున్న సుమన్ శెట్టి గారిని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. ఇద్దరిని నామినేట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఎవరు దీనికి బాల్ ఇచ్చారు, తనూజాకి బాల్ ఎవరు ఇచ్చారు, నిఖిల్ నాయర్ బాల్ ఇచ్చారు కదా. సో నిఖిల్ నాయర్ ఇద్దరిలో ఒకళ్ళనే నామినేట్ చేస్తాడు. మీకు అర్థమైంది కదా, తనూజ ఇద్దరు నామినేట్ చేస్తుంది, రాముని సుమన్ శెట్టిని. సో నామినేట్ చేసి రీజన్స్ చెప్తుంది, వాళ్ళ మధ్య వాదన అవుతుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ ఫైనల్ గా నామినేషన్స్ లోకి ఎవరు వెళ్తారు అనేది మాత్రం తేల్చేది నిఖిల్ నాయర్. అంటే ఎవరైతే బాల్ తీసుకొచ్చి తనూజాకి ఇచ్చారో. ఓకే, ఫస్ట్ బాల్ వచ్చేసరికి గౌరవ్ ఇచ్చాడు, తర్వాత నిఖిల్ నాయర్. సెకండ్ బాల్ వచ్చేసరికి రమ్య రాముకి ఇస్తుంది అనమాట. రాము ఏం చేశాడంటే రితుని డెమాన్ని నామినేట్ చేసేస్తాడు. ఓకే, ఇద్దరిని నామినేట్ చేస్తాడు. సో ఇద్దరిని నామినేట్ చేస్తే ఇప్పుడు ఎవరిది డెసిషన్, రమ్యది డెసిషన్. ఏం డెసిషన్? ఎవరు నామినేషన్స్ లోకి వెళ్ళాలి, ఎవరు సేవ్ అవ్వాలని. అయితే మనం నిన్న ప్రోమోలో చూసినట్టుగా రమ్య ఏమంటదంటే డెమాన్కి అసలు బుద్ధి లేదు, నీకు కండబలం ఉంది కానీ బుద్ధి లేదు అని చెప్పేసి అంటుంది అనమాట. సో బుద్ధి లేనిది ఎవరికనేది మనకు అర్థమవుతుంది. డెమాన్ చాలా క్లియర్ గా ఆడుతున్నాడు, తన స్ట్రాటజీ ఏంటిది. ఇంకా బుద్ధి లేనిది ఎవరికంటే రితుకే, ఎందుకంటే ఆ నిజాయితీ లేకుండా ఆడుతుంది కాబట్టి రితుకే బుద్ధి లేదు. కానీ మ్యాటర్ ఏమైందంటే లైవ్ లో వీళ్ళు క్లోజ్ అయిపోయారు, రితు, మాధురి, రమ్య వీళ్ళ ముగ్గురు క్లోజ్ అయిపోయారు. ప్లస్ ఇప్పుడు పాయింట్ ఏంటంటే అందరూ డెమాన్ నామినేట్ చేస్తారు, ఎందుకంటే డెమాన్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనమాట. సో అలాగా నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి గౌరవ్, మళ్ళీ మూడోసారి గౌరవ్ నామినేషన్స్ కాదు బాల్ తీసుకుని వస్తాడు. బాల్ సంజనాకి ఇస్తే సంజన ఏం చేస్తుంది, భరణి గారిని రాముని నామినేట్ చేస్తుంది. సో భరణి గారిని రాముని నామినేట్ చేసినప్పుడు గౌరవ్ ఏం చేస్తాడంటే రాముని సేవ్ చేస్తాడు. రాముని ఎందుకు సేవ్ చేస్తాడు అంటే పొద్దుటి నుంచి లైవ్ లో రాముకి తెలుగు నేర్పిస్తు, ఈ అబ్బాయి గౌరవ్కి తెలుగు నేర్పిస్తున్నాడు. రాము కొంచెం ఎక్కువ కనెక్షన్ గౌరవ్కి రాముతో ఏర్పడింది కాబట్టి భరణి నామినేషన్స్ లో వేసేస్తారు. మరి అదేంటండి మీరు ఫస్ట్ స్టార్టింగే రాము ఉన్నాడు కదా నామినేషన్స్ లో ఉన్నాడంటే వస్తున్నా, అక్కడ ఇంకా చాలా పెద్ద టాస్క్ ఉంది ఇక్కడ. మళ్ళీ గౌరవ్కి ఎక్కువ సార్లు గౌరవే పట్టాడు ఫ్రెండ్స్ బాల్స్. తను ఏం చేశాడంటే సుమన్ శెట్టికి ఇచ్చాడు. సుమన్ శెట్టికి ఏమైంది, సుమన్ శెట్టి తనూజాని నామినేట్ చేస్తాడు. తనూజాని సంజనాని నామినేట్ చేస్తే సంజనాని సేవ్ చేస్తాడు గౌరవ్, తనూజాని నామినేషన్స్ లో వేసేసాడు. ఓకే, నెక్స్ట్ మాధురి గారు పట్టింది. అయితే రితుకి ఇచ్చింది. రితుకి ఇస్తే ఏమైంది, రితు ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేసింది అనమాట. సో అప్పుడు దివ్య నామినేషన్స్ లోకి వచ్చింది. అయితే మరి రాము ఎలా నామినేషన్స్ లోకి వెళ్ళాడు అంటే కెప్టెన్ కి ఒక పవర్ ఇస్తారు కళ్యాణ్కి. కళ్యాణ్కి ఒక పవర్ ఇస్తే అప్పుడు కళ్యాణ్ ఏం చేస్తాడంటే రాముని నామినేషన్స్ లోకి వేసేస్తాడు. ఎందుకుని లాస్ట్ వీక్ తను నామినేషన్స్ లో లేడు కదా, కెప్టెన్ కదా అని చెప్పేసి అనమాట. అంటే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఇది కేవలం గేమ్స్ అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు ఫ్రెండ్స్, వైల్డ్ కార్డ్స్కే మెయిన్ గేమ్. ఎందుకంటే వాళ్ళు ఎవరికి ఇస్తారు, వాళ్ళు ఎవరిని నామినేట్ చేస్తారు, నామినేషన్ చేసిన వాళ్ళు ఎవరిని వీళ్ళు నామినేట్ చేయాలి. అంటే వాళ్ళు ఇద్దరిని సెలెక్ట్ చేస్తే ఇద్దరిని వీళ్ళు నామినేషన్స్ లో వేయడానికి లేదు, ఒక్కళ్ళనే నామినేషన్స్ లోకి వేయాలి. సో వాళ్ళకి అక్కడ ఒక ఇది పడిపోద్ది అనమాట. సో ఈసారి డెమాన్, తనూజ, సుమన్, దివ్య, భరణి, రాము వీళ్ళందరూ అంటే 6 మెంబర్స్ నామినేషన్స్ లో ఉన్నారు. ఒకవేళ కనుక బిగ్ బాస్ లో ఏదైనా జరగచ్చు, ఎందుకంటే శ్రీజ ఎలిమినేషన్ అయినప్పటి నుంచి నాకు అసలు నమ్మకం పోయింది ఓటింగ్ మీద. ఓకే, ఏదైనా జరగచ్చు కాబట్టి మళ్ళీ ఇంకొక ఇద్దరిని నామినేషన్స్ లోకి వేయచ్చు. లేదు అనుకుంటే ఈ 16 మందికి అంటే 16 మంది ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో, దానిలో కేవలం 6 మాత్రమే నామినేషన్స్లో ఉన్నారు. అంటే ఈసారి సింగిల్ నామినేషన్స్ కాబట్టి మేబీ రాము సుమన్ శెట్టిలో మరి ఎవరు ఎలిమినేట్ అవుతారని మీకు అనిపిస్తుంది? నాకైతే దివ్య అనిపిస్తుంది, ఎందుకంటే తనకి లీస్ట్ ఓటింగ్ ఉంది. కానీ ఇప్పుడు తను కళ్యాణ్కి తీసుకునే స్టాండ్ విషయంలో కానీ అన్నిటి విషయంలో కానీ దివ్య బాగుందేమో అనిపిస్తుంది, బాగా ఆడుతుందేమో అనిపిస్తుంది. సో డెమాన్, తనూజ, సుమన్, దివ్య, భరణి, రాము ఈ ఆరుగురిలో ఎవరు నామినేట్ అంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మాత్రం మీరు చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే నామినేషన్స్లో ఇక్కడ సంజన గారికి భరణికి అలాగే తనూజకి సుమన్ శెట్టికి ఏదో కోల్డ్ వార్ అయితే జరుగుతుంది. మ్యాటర్ ఏంటంటే సంజన గారిని సంజన గారు భరణిని ఎందుకు నామినేట్ చేశారంటే ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే లాస్ట్ గేమ్లో సంజన ఫ్లోరా టీమ్ని రిమూవ్ చేసింది ఎవరు? భరణిను దివ్యనే కదా. సో ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ వేసేసి ఉంటారు. కానీ సంజన గారు అంటే రాముని చేశారు, రాముని భరణిని చేశారు. అయితే కళ్యాణ్ ఏం చేశాడంటే మ్యాక్సిమం ఓటింగ్స్ అన్ని రాముకు పడ్డాయి కదా, కానీ రాముని అందరూ సేవ్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఈసారి నేను వేసేస్తాను నామినేషన్స్లో కనుక్కొని తను వేస్తాడు అనమాట. అలా జరిగింది. అయితే తనుజ సుమన్ శెట్టి నామినేట్ చేయడం షాకింగ్గా అనిపించింది, ఎందుకంటే అక్కడ మరి ఏం జరిగింది ఏంటనేది మనకి తెలీదు. మొత్తానికైతే అలా జరిగింది. మ్యాక్సిమం టైమ్స్ మాత్రం బాల్ తీసుకొచ్చింది గౌరవ్. గౌరవ్ మ్యాక్సిమం 3 టైమ్స్ తీసుకొచ్చాడు. ఆల్మోస్ట్ ఒక 7 to 8 times ఆ బాల్ పడింది. దానిలో ఆల్మోస్ట్ 3 times Gaurav తీసుకొచ్చాడు. తర్వాత రమ్య, మాధురి, నిఖిల్ నాయర్ వీళ్ళందరూ కూడా తీసుకొచ్చారు. అది ఫ్రెండ్స్ నామినేషన్స్ ప్రక్రియ అయితే ఇది. ఇంకా ప్రోమో వచ్చిన తర్వాత అలాగే లైవ్ జరుగుతున్న నేను చాలా విషయాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మాత్రం అస్సలు లైక్ చేయకుండా ఉండొద్దు. Thanks for watching.